హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ గురించి. andhrapradesh లో ఉన్నటువంటి పార్టీలు అయినటువంటి tdp as well as ysrcpకి Tamil Nadu ముఖ్యమంత్రి నుంచి ఇన్విటేషన్ వచ్చినప్పటికీ రెండు పార్టీల రిప్రజెంటేషన్ తమిళనాడుకి వెళ్ళలేదు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టెప్ ముందుకేసి డైరెక్ట్గా డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ని క్యారీ ఫార్వర్డ్ చేయాల్సినటువంటి గవర్నమెంట్ ఆఫ్ india కి సంబంధించి ప్రధానమంత్రికి లేఖ రాసే ప్రయత్నం చేశారు. ప్రధానమంత్రికి రాసిన లేఖలో 2026 తర్వాత జరగబోయే డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ ఏదైతే ఉందో అందులో దక్షిణాది రాష్ట్రాలకు సీట్లు తగ్గకుండా చూడాలి. ఈ అంశంలో దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి రాష్ట్రాల్లో ఉన్నటువంటి అప్రహెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అప్రహెన్షన్ని తొలగించి ఈ దక్షిణాది రాష్ట్రాలకి నష్టం జరగకుండా చూడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద, మరీ ముఖ్యంగా ప్రధానమంత్రి మీద ఉందని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ గత గడిచిన 15 సంవత్సరాల్లో దక్షిణాది అన్ని రాష్ట్రాల్లో పాపులేషన్ తగ్గుకుంటా వచ్చిందనేసి క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానికి రాసిన లేఖలో 1971లో జనాభా దక్షిణాది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో ఎంత ఉండింది, 2011 సెన్సస్ లెక్కల ప్రకారం ఎంత ఉంది, ఎంత తగ్గిందని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఈ ప్రయత్నంలో భాగంగా 1971 నుంచి 2011 వరకు జనాభా తగ్గిన మాట నిజం. కానీ 2011 నుంచి 2025 వరకు ఇంకా దక్షిణాది రాష్ట్రాల్లో పాపులేషన్ ఇంకా డ్రాస్టిక్గా పడిపోయింది. సో సౌత్ india లో ఉన్నటువంటి అన్ని స్టేట్స్ అండ్ నార్త్లో ఉన్నటువంటి పంజాబ్ వంటి రాష్ట్రాలు, ఈస్ట్లో ఉన్నటువంటి ఒరిస్సా లాంటి రాష్ట్రాల్లో కూడా పాపులేషన్ డిక్లైన్ జరిగిన మాట నిజం. ఈ పాపులేషన్ డిక్లైన్ జరిగేదానికి కారణం కూడా అగైన్ గవర్నమెంట్ ఆఫ్ india అప్పట్లో తీసుకొచ్చినటువంటి పాపులేషన్ కంట్రోల్ పాలసీ ఏదైతే ఉందో, నేషనల్ పాపులేషన్ పాలసీ ద్వారా ఆ గవర్నమెంట్ ఆఫ్ india తీసుకొచ్చినటువంటి పాలసీస్ని ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఈ రాష్ట్రాల్లో దక్షిణాది రాష్ట్రాల్లో పాపులేషన్ తగ్గింది. కాబట్టి ఈ రాష్ట్రాల్ని గవర్నమెంట్ ఆఫ్ india డైరెక్షన్స్ని ఇంప్లిమెంట్ చేసినందుకు పీనలైజ్ చేసే ప్రయత్నం చేయొద్దని చెప్పే ప్రయత్నం చాలా క్లియర్గా చేశారు. సో సదరన్ స్టేట్స్లో ఉన్న అప్రహెన్షన్ని తొలగించి ఈ డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ ప్రయత్నంలో మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. తర్వాత ఏ రాష్ట్రానికన్నా పొలిటికల్ రిప్రజెంటేషన్ చాలా చాలా అవసరము. సో ఈ ఫెడరల్ డెమోక్రసీలో డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ ద్వారా ప్లస్ మైనస్ అయ్యేటువంటి ఎంపీల సంఖ్య పార్లమెంట్లో చాలా అవసరం. ఆ వేలో ఫెడరల్ స్పిరిట్ని, డెమోక్రటిక్ స్పిరిట్ని ప్రతి రాష్ట్రాలకి ఈక్వల్ రిప్రజెంటేషన్ పార్లమెంట్లో ఉండేలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు andhrapradesh లో ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేకుండా ఉన్నప్పటికీ ఇలాంటి అంశాల మీద, డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ లాంటి అంశాల మీద నేరుగా ప్రధానమంత్రికి లేఖ రాసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ 40 సంవత్సరాలు ఇండస్ట్రీ అంటాడు, 9 సార్లు ఎమ్మెల్యే గెలిచానంటాడు, లేకపోతే 4 సార్లు ముఖ్యమంత్రి అంటాడు, నాకంటే సీనియర్ ఇంకెవ్వరు లేరు అనేసి హౌస్లోనే మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ అంశంలో మా రాష్ట్రానికి అన్యాయం జరగద్దు, సౌత్ రాష్ట్రాలకు అన్యాయం జరగకుండా ఎక్సర్సైజ్ని ముందుకు తీసుకెళ్ళండి అని ఒక మాట చెప్పేదానికి chandrababunaidu గారికి వచ్చిన ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా with data, with facts 84th amendment, 84th constitutional amendment 2002 ద్వారా కాన్స్టిట్యూషనల్ సీలింగ్ తీసుకొచ్చారు డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ మీద 2026 వరకు.
సో ఇక నుంచి జరగబోయే 2026 తర్వాత జరగబోయే మొదటి సెన్సస్ లెక్కల ప్రకారం ముందుకెళ్ళాలి. ఈ రకంగా ముందుకెళ్తే సదర్న్ స్టేట్స్కి పాపులేషన్ కంట్రోల్ మెకానిజంని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళిన ప్రతి రాష్ట్రానికి అన్యాయం జరిగేదానికి ఆస్కారం ఉందని చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ andhrapradesh ముఖ్యమంత్రి సీనియర్ మోస్ట్ అనుకొని చెప్పే వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారి కంటే వయసులో పెద్ద, రాజకీయ అనుభవం రీత్యా ఎక్కువ, ఇంత ఉండి రాష్ట్రానికి జరిగే అన్యాయాన్ని, రాష్ట్రానికి జరగబోయే నష్ట నివారణ చేయను, నష్టాన్ని నివారించే ప్రయత్నం chandrababunaidu గారు ఎందుకు చేసే ప్రయత్నం చేయట్లేదు? Simple logic. BJP ముందు మాట్లాడితే బీజేపీ ఎలాంటి యాక్షన్ తీసుకొని బీజేపీ నన్ను దూరం జరుగుద్దేమో, మళ్ళీ నన్ను అధికారం నుంచి గద్దె దింపుద్దేమో అని భయం మాత్రం చాలా ప్రస్ఫుటంగా చంద్రబాబు నాయుడులో కనిపిస్తుంది. అలానే మొన్న రీసెంట్గా పిఠాపురంలో జరిగినటువంటి ఆవిర్భావ సభలో జనసేనకు సంబంధించి pawankalyan గారు మాట్లాడుతా, నేను ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ తగ్గిందేమో లేదేమో, కానీ నాకు పాలసీస్ మీద, లెజిస్లేషన్స్ మీద, తర్వాత ఇంటర్నేషనల్ అఫైర్స్ మీద, రకరకాల లిటరేచర్స్ మీద అద్భుతంగా చదివేసి ఉన్నానని చెప్పే వ్యక్తి ఇప్పుడు andhrapradesh లో డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఈ డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ ద్వారా మీరు పాపులేషన్ లెక్కల్ని 1971 నుంచి ఈ రోజు వరకు ఎంత తేనో తగ్గింది andhrapradesh రాష్ట్రం నుంచి. కుదిరితే మీకు కొంచెం పెద్ద మనిషి ఉంటే telangana రాష్ట్రం నుంచి, తోటి తెలుగు రాష్ట్రం కాబట్టి మీకు అంతకంటే మీకు ప్రాంతీయతను విస్మరించని జాతీయవాదం కదా మీ పార్టీ సిద్ధాంతంలో వన్ ఆఫ్ the సిద్ధాంతం. మరి ప్రాంతీయతను విస్మరించని జాతీయవాదం అన్నప్పుడు ప్రాంతానికి అన్యాయం జరుగుతున్నప్పుడు నోరెత్తే ప్రయత్నం ఎందుకు చేయరు? ప్రాంతానికి అన్యాయం జరుగుతుంటే నోరెత్తే ప్రయత్నం చేయకపోగా ఎవరన్నా ఈ ప్రాంతం గురించి మాట్లాడితే వాళ్ళ మీద దుమ్మెత్తిపోసి బీజేపీ దగ్గర గుడ్ మార్క్స్ పొందే ప్రయత్నం చేస్తున్నారంటే pawankalyan గారు అసలు మీరు రాజకీయాల్లో ఎందుకు వచ్చారో మీకు ఏమన్నా క్లారిటీ ఉందా? పోనీ ప్రాంతీయతను విస్మరించని జాతీయవాదం అనే ప్రిన్సిపల్ మీ పార్టీ ప్రిన్సిపల్స్లో ప్రిన్సిపల్గా పెట్టే ముందు ఆలోచించారా? ప్రాంతీయతను విస్మరించిన జాతీయవాదం అంటే ప్రాంతానికి నష్టం జరుగుతున్నా కాముగా ఉండాలా? మీరు అన్నారు కదా ప్రిన్సిపల్స్ అన్నీ ఆలోచించి మదించి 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 పెట్టాను 7 సిద్ధాంతాలు అనేసి. మరి 7 సిద్ధాంతాల్లో ఒక సిద్ధాంతం ప్రాంతీయతను విస్మరించని జాతీయవాదం. మరి ఆ ప్రాంతీయతను విస్మరించని జాతీయవాదం అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి లెక్క మీరు స్టాట్స్తో సహా సెంట్రల్ గవర్నమెంట్కు రిప్రజెంటేషన్ ఇచ్చే ప్రయత్నం ఎందుకు చేయలేకపోతున్నారు? బోత్ chandrababunaidu అండ్ pawankalyan గారు కూటమిలో భాగస్వామిగా ఉంటూ, ఎన్డీఏలో భాగస్వామిగా ఉంటూ మీరు రాష్ట్రం యొక్క హక్కుల్ని కాపాడే ప్రయత్నం ఎందుకు చేయలేకపోతున్నారు? చేయకపోగా తమిళనాడు లాంటి రాష్ట్రాలు, telangana లాంటి రాష్ట్రాలు, దక్షిణాది రాష్ట్రాలు BJP south Indian states వైపు చూపిస్తున్నటువంటి డిస్క్రిమినేటరీ నేచర్ ఏదైతే ఉందో, ఆ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో దానికి అగెనిస్ట్గా సదరన్ స్టేట్స్ మాట్లాడుతుంటే మీరు సదరన్ స్టేట్స్ మీద దుమ్మెత్తి పోసే ప్రయత్నం చేస్తున్నారంటే ప్రాంతీయతను విస్మరించని జాతీయవాదం అని మీ పార్టీ సిద్ధాంతాల్లో పెట్టింది పచ్చి బూటకము. మీరేదో సినిమాటిక్గా బాగుంటాయని నేడు సిద్ధాంతాలు పెట్టారు, కానీ ఆ సిద్ధాంతాలు మీరే పాటించరనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మీరు పిఠాపురం కేంద్రంగా మీ పార్టీ ఆవిర్భావ సభలో తమిళనాడు రాష్ట్రం మీద మాట్లాడినటువంటి మాట. మీ పిఠాపురం సభ వేదికగా మీరు andhrapradesh కి జరుగుతున్నటువంటి నష్టం, అది డీలిమిటేషన్ అవనివ్వండి, హిందీ ఇంపోజిషన్ అవనివ్వండి, లేకపోతే కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన సహాయ సహకారాలు అవనివ్వండి, వీటి మీద మాట్లాడకపోవటం ఏదైతే ఉందో అది కంప్లీట్గా మీ ప్రిన్సిపల్స్లో వన్ ఆఫ్ the principles ప్రాంతీయతను విస్మరించిన జాతీయవాదానికి అగెనిస్ట్గా మాట్లాడుతున్నారు మీరు. మీ రాజకీయాలు మొత్తం ప్రాంతీయతను విస్మరించిన జాతీయవాదం కాదు, ప్రాంతీయ సొంత ప్రాంతం యొక్క హక్కుల్ని కాలరాసి మీకు డిప్యూటీ సీఎం, ఎమ్మెల్యే పదవులు కావాలి బీజేపీ సపోర్ట్తో అన్న చందంగా ఉంది తప్ప మీరు ప్రాంతానికి మేలు చేసే పని ఈ రోజుకి ఒక్కటి చేయలేకపోతున్నారు. అండ్ ఈ జగన్మోహన్ రెడ్డి గారు రాసిన లెటర్లో చాలా క్లియర్గా ఉంది. పాపులేషన్ సదరన్ స్టేట్స్లో ఒక 2011 1971 సెన్సస్ నుంచి 2011 సెన్సస్ వరకు అండమాన్ నికోబార్లో 0.1% పాపులేషన్ పెరిగింది, telangana లో 0.2% పాపులేషన్ పెరిగింది. telangana లో కూడా 0.2% పాపులేషన్ పెరిగేదానికి మెయిన్ రీజన్ hyderabad కి different parts of India and different parts of India నుంచి వస్తున్నటువంటి మైగ్రేషన్ వల్ల hyderabad పాపులేషన్ వల్ల అది 0.2% పెరిగింది. కానీ if you go to the rural Telangana again population డిక్లినేషనే ఉంది. అండ్ ఆంధ్ర సదరన్ స్టేట్లో మరీ ముఖ్యంగా ఎక్కువ పాపులేషన్ కంట్రోల్ని చాలా అద్భుతంగా ఇంప్లిమెంట్ చేసినటువంటి స్టేట్ ఏదైనా ఉందంటే that is Tamil Nadu. అందుకని వాళ్ళు డ్రైవర్ సీట్ తీసుకొని ఈ అంశం మీద చాలా పెద్ద మొత్తంలో తమిళనాడుకు నష్టం జరుగుద్దని గ్రహించి ఆల్మోస్ట్ 2% పాపులేషన్ తగ్గింది 71 నుంచి 2011 వరకు. ఇప్పుడు 2026 తర్వాత జరగబోయే మొదటి సెన్సెస్ కానీ లెక్కేసుకుంటే ఇంకా ఎక్కువ తగ్గేదానికి ఆస్కారం ఉంది. తమిళనాడు చాలా పెద్ద మొత్తంలో నష్టపోతుంది డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ ద్వారా. అందుకని స్టాలిన్ ఈ అంశాన్ని చాలా పట్టుబట్టి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత Andhrapradesh almost more than 1.5% population తగ్గింది. More or less Karnataka and Andhra Pradesh ఈ population control population declination point of వ్యూలో కర్ణాటక అండ్ andhrapradesh రెండు ప్యారలల్ లైన్స్లోనే ఉన్నాయి. అండ్ కేరళలో కూడా మోర్ దెన్ 1% పాపులేషన్ 1971 నుంచి 2011 వరకు తగ్గింది. ఇంకా 2011 నుంచి ఇప్పుడు వరకు ఎంత తగ్గింది అనేది అధికారికంగా సెన్సస్ జరగలేదు కాబట్టి మనం ఏం మాట్లాడలేని పరిస్థితి. Same the case Jaganmohan Reddy గారి లెటర్లో కూడా 1971 పాపులేషన్ కంపారిజన్ చేశారు, 2011 పాపులేషన్తో కంపేర్ చేసే ప్రయత్నమే చేశారు. కానీ ఒకటి మాత్రం చాలా క్లియర్, దక్షిణాదిలో ఉన్నటువంటి రాష్ట్రాలు, దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి వివిధ పార్టీలు వివిధ రకాలుగా డీలిమిటేషన్ ఎక్సర్సైజ్కి అగెనిస్ట్గా సౌత్ india కి జరగబోయే నష్టాన్ని వివిధ రూపాల్లో తెలియజేసే ప్రయత్నం చేస్తున్నా, ఈ ప్రాంతీయతను విస్మరించిన జాతీయవాదం అనేవాళ్ళు, లేకపోతే రాష్ట్రం అవసరాల కోసమే పొత్తులు పెట్టుకున్నాం బీజేపీతో చెప్పే ఈ tdp బీజేపీలు మాత్రం రాష్ట్రం యొక్క ఇంట్రెస్ట్లను కాపాడేదానికి ఒక్క నోరు ఎత్తట్లేదు, ఒక శబ్దం డీలిమిటేషన్ అనేది వీళ్ళ నోట్లో నుంచి రావట్లేదు. అంటే వీళ్ళు బీజేపీని చూసి ఎలా గజ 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 వణుకుతున్నారో చూడండి. వీళ్ళు వెన్నుముక లేని రాజకీయ నాయకులు chandrababunaidu, pawankalyan ఇద్దరు. వీళ్ళిద్దరిలో నిజంగా రాజకీయంగా వెన్నుముక కలిగిన నాయకులు అయి ఉంటే ఈ పాటికి డీలిమిటేషన్ మీద కనీసంలో కనీసం వీళ్ళు ఎన్నోసార్లు ఎన్డీఏ పెద్దలతో కలుస్తూ ఉంటారు, ఎన్డీఏ మీటింగ్లు జరుగుతూ ఉంటాయి. ఆ మీటింగ్లో అన్న ఒక రిప్రజెంటేషన్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆయన ప్రధానమంత్రి కలిసినప్పుడల్లా ఎన్నో నవ్వుకుంటాం, ఒక ఫోటోలు ఫోజులు ఇవ్వడం తప్ప రాష్ట్ర హక్కుల గురించి, రాష్ట్రం యొక్క ప్రయోజనాల కోసం వీళ్ళు ఎప్పుడన్నా నరేంద్ర మోదీ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేశారంటే ఛాన్సే లేదు. ఆయన కూడా అపాయింట్మెంట్ ఇవ్వట్లే వీళ్ళకి. ఏదో మీటింగ్లో కలిసినప్పుడు మాట్లాడుకొని పరస్పర అభివాదం నవ్వుకుంటూ వెళ్ళిపోవడం తప్ప Andhra pradesh కి ఏం కావాలని ఆయన అడగట్లేదు, andhrapradesh ఇది కావాలని వీళ్ళు అడగట్లేదు. ఇది వీళ్ళ పరిస్థితి. సో డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ అంశంలో సౌత్ india నుంచి బీజేపీకి కంప్లీట్గా బానిసలుగా మారిపోయింది ఇద్దరే ఇద్దరు వ్యక్తులు. 1 pawankalyan గారు, 2 chandrababunaidu గారు, ఆర్ 1 chandrababunaidu గారు, 2 pawankalyan గారు. వీళ్ళిద్దరికీ వీళ్ళ కుర్చీలు తప్ప ఇంకోటి పట్టదనేది మాత్రం చాలా ప్రస్ఫుటంగా అర్థమవుతూ ఉంది. Thank you.